హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే meal mekar pakodi చూద్దాము. ఇది మనకి బండి మీద అమ్ముతారు కదండి, ఆ స్టైల్లో మనం meal mekar pakodi చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. అలాగే మనకైతే ఇది 10 మినిట్స్లో అయిపోతుంది రెసిపీ అనేది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. evining sanckes పిల్లలు అడిగినప్పుడు ఇలాగా మిల్ మేకర్తో హెల్తీగా ఈ రెసిపీ అనేది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే నేను మిల్ మేకర్ తీసుకున్నాను. ఇక్కడ మీరు మీడియం సైజులో ఉన్న మిల్ మేకర్ అయితే బాగుంటుంది దీనికైతే. మరీ పెద్దవిగా ఉంటున్నాయి కదా, అవి కాకుండా ఇలాంటివి తీసుకుంటే. ఇప్పుడైతే దీంట్లో అయితే ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇవి నాన్న అవసరం లేదండి, శుభ్రంగా ఒకసారి అయితే వాటర్లోని శుభ్రంగా వాష్ చేసేసుకోండి. మరీ నానితే మనకైతే నూనె అనేది లాగేస్తుంది అనమాట, మనకి మెత్తగా ఉన్నట్టుంటాయి, బాగోదు, క్రిస్పీగా రావు. ఒకసారి ఇలాగా కడిగేసుకుంటే సరిపోతుంది, నీళ్ళన్నీ తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న మిల్ మేకర్లో దీంట్లో అయితే సాల్ట్ అయితే వేసుకోండి, దీనికి తగ్గట్టు వేసుకోవాలి. మిల్ మేకర్ మనం ఎంత తీసుకున్నామో అంత టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే కారం 1 స్పూన్ వేసుకుంటున్నాను. కారం అనేది మనకి 2 స్పూన్స్ అయినా పడుతుంది, ఎందుకంటే మనకి కలర్ అనేది మంచిగా కనిపించాలంటే 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకోండి. పిల్లలు మరీ ఎక్కువగా కారం తినరు, స్పైసీ అనుకుంటే కొంచెం తగ్గించండి. ఇప్పుడైతే నేను కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి 1 స్పూను. ఇప్పుడైతే మనకి శనగపిండి ఉంటుంది కదా, అదైతే 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకోండి. ఇదైతే మనకైతే కొంచెం క్రిస్పీనెస్ కోసం అలాగే బైండింగ్ కూడా చాలా బాగుంటుంది. 2 స్పూన్స్ అయితే శనగపిండి వేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీంట్లోనైతే కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేసుకోండి 2 స్పూన్స్. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీస్ సింపుల్గా చేసుకునే రెసిపీస్ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకోవాలి దీన్ని. వాటర్ ఏమీ వేయకూడదండి, దీంట్లోనే మనం ఆల్రెడీ కడుగుతాం కాబట్టి మిల్ మేకర్లో కొంచెం మాయిశ్చరైజర్ ఉంటుంది. ఒకసారి దీంతోనే కలిపేసుకుంటూ ఉండాలి. ఇలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి చక్కగా కలుస్తుంది. కావాలి అంటే కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆప్షనల్ అండి ఇది. కలర్ కోసం మనకి లుక్ వైజ్గా బాగుండాలనేసి వేస్తున్నాను అంతే. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి, కలుపుకోండి బాగాని. నేను కొంచెం స్పైసీనెస్ అనేది తగ్గించాను, అదే 2 స్పూన్స్ కారం వేసుకుంటే మనకి కలర్ అయితే సేమ్ వచ్చేస్తుంది. ఒకసారి అయితే బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని ఒక 5 నిమిషాలు అలా ఉంచేయండి పక్కనైతే. అప్పుడు మనకి చక్కగా కొంచెం వాటన్నిటిని అబ్జర్వ్ చేసుకుంటుంది.
మనం స్పైసెస్ ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి ఒకసారి పక్కన కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నాను, కొద్దిగా తక్కువగా ఉందని అనేసి. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఇక్కడ ఆయిల్ని పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత ఇది కొంచెం మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఫ్రై అయితే చేసేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా పొంగుతుంది కాబట్టి కొంచెం లోతంటికి తీసుకుంటే మనకి ఆయిల్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. అది మెల్లగా మనకి ఆ పొంగంతా తగ్గిపోయి చక్కగా మనకి కలర్ అనేది కొంచెం మారుతూ ఉంటుంది. ఆ బబుల్స్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి. మనకి క్రిస్పీనెస్ అనేది అప్పుడే తెలుస్తుంది, కొంచెం బాగా ఫ్రై అయినాయి అని అనేసి. ఇలా కలుపుకుంటూ ఉండాలి దగ్గరుండి, లేకపోతే మనకి మాడిపోతాయి, త్వరగా వేగిపోతాయండి ఇవైతే. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కొంచెం బాగా ఫ్రై అయినాయి అని అనేటప్పటికి తీసేసుకోవడమే. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకైతే ఆయిల్ అంతా మనకి పొంగింది కదా, మొత్తం అంతా ఇలాగ బబుల్స్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి మెల్లగానే అవి ఫ్రై అయ్యేటప్పటికి. ఇప్పుడు మనం ఫ్రై అయినాయి అని తెలుస్తుంది. ఇప్పుడైతే మనం వీటిని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీ అనేది. ఈవినింగ్ టైంలో అలాగే మనకి రిలేటివ్స్ వాళ్ళు వచ్చినప్పుడు సడన్గా చేయాల్సి వస్తుంది కదా, అలాంటప్పుడు ఇలాగ స్పెషల్గా చేసినట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో అందరికీ ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఇలాంటి రెసిపీస్ ట్రై చేసి పెట్టండి, చాలా వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఓకే అండి, ఈ వీడియో అంతే అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.